ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు మీకా గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఐదో అధ్యాయంలో దేవుని యొక్క చిత్తము ఆయన బయలుపరుస్తూ ఉన్నాడు. రెండవ వచనంలో మనము బెత్లెహేము ఎఫ్రాతా యూదా వారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను అని ప్రభు ఎఫ్రాతా గురించి గొప్ప ప్రవచనము, నీలో నుండి ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నా కొరకు, మహాశక్తిగల మన ప్రభు అయిన దేవుని కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. నీవు చాలా కుగ్రామమే యూదా కుటుంబములలో, యూదా పట్టణములలో బహు స్వల్పమైన దానివే, అల్పమైన దానివే. అయినా బెత్లెహేము ఎఫ్రాతా నీలో నుండి ఇశ్రాయేలీయులను ఏలబోవాడు వచ్చును అని అద్భుతమైన ఈ యొక్క దేవుని యొక్క ప్రణాళికను మీకా భక్తునితో దేవుడు తెలియజేసి ఉన్నాడు. అయితే దేవుని యొక్క ప్రత్యక్షత ఆయన పురాతన కాలం నుండే తన యొక్క రక్షణ, తన యొక్క ప్రజలకు విమోచన, మానవాళిని ఏ విధంగా ఆయన సంరక్షించుకోవాలి అనుకున్నాడో అనే సత్యాన్ని ఆ ప్రభు ముందుగానే ఆదామవ్వలతోనే చెప్పి ఉన్నాడు. అందువలన దేవుని యొక్క లేఖనాలు ఆదిలోనే యెహోవా దేవుడు ప్రవచించి ఉన్నాడు. వారు తినవద్దన్న ఆ యొక్క ఫలమును తిన్నప్పుడు వారు దిగంబరులు అని వారు తెలుసుకున్నప్పుడు వారు కచ్చడములను ఆకులతో కుట్టుకొని కప్పుకొని చెట్టు చాటున ఉన్నారు. కాబట్టి ప్రభు సంధ్యవేళ వారి వద్దకు వచ్చినప్పుడు వారు ఎదుర్కొనుట లేదు, కానీ దాక్కున్నారు. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నువ్వెక్కడున్నావు అనెను.
The Lord God called unto Adam and said unto him, where art thou? అందుకు అతడు, నేను తోటలో నీ స్వరం విన్నాను, నీ స్వరం విన్నప్పుడు దిగంబరినిగా ఉన్నాను కాబట్టి భయపడిపోయాను, నేను దాక్కున్నాను అని ఆ సృష్టికర్తతో మాట్లాడుతున్నాడు. He said, I heard thy voice in the garden. దేవుని యొక్క స్వరము ఇంతకు పూర్వము వినగానే ఎదుర్కొంటూ చెంగు చెంగుమని పరిగెడుతూ ప్రభు వద్దకు వచ్చేవారు. ఇప్పుడు నీ స్వరం వినగానే ఏం చేస్తున్నాడు? దాగుకుంటిని అని రిప్లై ఇస్తున్నాడు. And I was afraid. భయం ఎందుకు వచ్చింది? వద్దన్న పని చేసినందువల్ల, తినవద్దన్న ఆ యొక్క పండు తిన్నందువల్ల, దేవుని యొక్క ఆజ్ఞ మీరినందువలన భయం వచ్చింది. అందువలన ఆయనకి దిగంబరత్వం వచ్చింది, నీతిమత్వం పోయింది, పరిశుద్ధమైన వస్త్రములు పోయినాయి. ఇక తన యొక్క జీవితము దిగంబరిగా మారిపోయిన విధానము. అందుకు ప్రభు ఏమన్నాడు? నువ్వు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నేను నీతి వస్త్రములు వేశాను, కప్పెను, ప పవిత్రమైన పరిశుద్ధ వస్త్రములతో నేను కప్పెను. అయితే నిన్ను దిగంబరిగా చేసి నీవు దిగంబరివని నీతో చెప్పిన వాడెవడు అని ప్రభు ప్రశ్నించినప్పుడు, నీవు తినకూడదు అని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని ప్రభు ప్రశ్నించాడు. అందుకతడు, ఆదాము నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే, నేను కాదు, నువ్వు నాకు ఒక స్త్రీని ఇచ్చావు నాతో ఉండుమని. ఆ స్త్రీ ఏం చేసింది? వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటి, అంతేగాని నేను కోసుకోలేదు అంటున్నాడు. మరి ఇద్దరు కలిసి భోజనం చేసేవారు కదా, ఇద్దరు కలిసి ఒక చెట్టు కిందే ఉండేవారు కదా, చక్కగా సహవాసం చేస్తూ మాట్లాడుకుంటూ తినేవారు కదా. మరి ఎక్కడికి వెళ్ళాడు ఆదాము? ఆ యొక్క ఆ తినవద్దన్న ఆ వృక్ష ఫలమును ఆమె కోసుకుంటూ ఉన్నప్పుడు ఎక్కడున్నాడు? ఎందుకు విడిచిపెట్టాడు భార్యను? ఎందుకు సహవాసం ఇవ్వలేదు తను ఆకలిగా ఉన్నప్పుడు? ఇవన్నీ కూడా మనము రాబట్టవలసిన ప్రశ్నలే. కానీ మనకు అవ్వమ్మ దొరుకుతుందా? ఇప్పుడు లేదు.
అయితే తను ఒంటరిగా మిగిలి ఉన్నప్పుడు ఆ ఒంటరితనములో అపవాది యొక్క స్నేహము మొదలైంది. వాడు ఎప్పటి నుంచో స్నేహించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇది నిజమా? నీకు తినవద్దని చెప్పాడా? మీరు దేవదూతల వలె అవుతారు అని మోసము చేసింది, అబద్ధము చెప్పింది. నా ప్రియమైన వాళ్ళారా, అందువల్ల దేవునికి ఏం కలిగింది? ఉగ్రత, కోపము. అపవాదితో లేక సర్పముతో ప్రభు అంటున్నాడు, యెహోవా దేవుడు సర్పముతో నీవు దీని చేసినందున, ఆదికాండం మూడో అధ్యాయం చూస్తున్నాము, దీని చేసిన పద్నాలుగు వచనం, ఈ విధంగా మోసపుచ్చినందువలన, ఈ విధంగా మీరు దేవదూతల వలె మారిపోతారు అని తెలిసే దేవుడు వద్దన్నాడు అని మోసం చేశాడు, అబద్ధం చెప్పాడు. అందువల్ల నీవు దీని చేసినందువలన, మోసపుచ్చినందువలన పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానవై నీ కడుపుతో పాకుచు నీవు బ్రతుకు దినముల నీవు మన్ను తిందువు. అసలు ఈ యొక్క సర్పము మన్ను తినే అవకాశం లేదు. ఇతర జంతువుల వలె వేరే ఆహారం తినేది. అయితే చక్కగా అన్ని జంతువుల వలె కాళ్ళతో ఎక్కి ఎగురుతూ చెట్లలో ఇటు అటు భూమి మీద ప్ర పరుగు పెట్టేదేమో. కానీ ఇప్పుడు దేవుడు శపించి నీ పొట్టతో పాకు అని, నువ్వు బ్రతుకు దినములన్నీయు మన్ను తిందువు, నీవు శపించబడిన దానవు, నీ కడుపుతో పాకుదువు అని ప్రభు చెప్పి ఉన్నాడు. ఎంత భయంకరమండి. And the Lord God said unto the serpent, because thou hast done this, thou art cursed above all cattle and above every beast of the field. Upon thy belly shall thou go, and dust shall thou eat all the days of your life. స్త్రీ కూడా చేసింది కదా అపరాధం, వద్దన్న పని చేసింది కదా, ఆజ్ఞ మీరింది కదా. దేవుడు ఆమెకి ఏం చేస్తున్నాడు? మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలగ చేసేదను. నీకును స్త్రీకిని అనగా, నీకు అనగా ఇక్కడ అపవాదితోనే మాట్లాడుతున్నాడు. అపవాది అనగా సర్పముతో, సర్పముతో దేవుడు కంటిన్యూస్గా మాట్లాడుతున్నాడు. నీకును స్త్రీకిని అనగా ఈ యొక్క అవ్వకును, నీ సంతానమునకు అనగా సర్ప సంతానమునకును, స్త్రీకిని ఆమె సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలగజేస్తుంది. ఇక్కడ ఆమె సంతానం అంటే మానవులు ఈ లోకంలో ఉన్న వారందరూ, చనిపోయిన వారందరూ, పుట్టబోతున్న వారందరూ కూడా పురుష సంతానమే. భార్యాభర్తల కలయిక వలన పుట్టినవారే. అయితే ఇక్కడ ప్రభు ఏమన్నాడు? ఆమె సంతానము అనగా ఒక కన్యక ద్వారా ఆమె సంతానము జన్మించబోతూ ఉన్నాడు. ఆమె సంతానమునకు నీ సంతానమునకు సర్ప సంతానమునకు వైరము కలగచేసేదాన్ని. అనగా చాలా భయంకరమైన ఆ యొక్క వైరము. అది నిన్ను తల మీద కొట్టును. ఎవరు? ఆమె సంతానం. ఆమె సంతానం ఎవరు? లూకా సువార్తలో మనం చూసినప్పుడు ఆమె మరియ గర్భములో యేసుక్రీస్తు ప్రభు కన్యక గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించిన వాడే జన్మించి ఉంటున్నాడు. ఏ పురుషుడు ఆమెను కూడలేదు. యోసేపుకు ప్రదానం చేయబడింది. ఆయన ఇంకా వివాహం ఆడలేదు, ఇంకా కూడలేదు. అందువలన ఎవరూ కూడా ఆమెను ముట్టలేదు. అందువల్ల ఆమె పరిశుద్ధురాలు, పవిత్రురాలు. కాబట్టి ఆమె సంతానము ఆమె సంతానము అపవాది యొక్క తలను కొట్టును, తల మీద కొట్టును. ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు. ఈ యొక్క సర్పం కూడా కాటు వేస్తుంది. ఎక్కడ వేస్తుందండి? శరీరంలో అనేకమైన భాగాలు ఉన్నాయి, కానీ మడిమలోనే ఎక్కువగా కొట్టుతుంది. అనగా మడిమ మీద కాటు వేస్తుంది. I will put enmity between thee and woman, and between your seed and her seed. It shall bruise thy head, and thou shalt bruise his heel. అనగా అతని ఆమె మడిమను మడిమను కాటు వేస్తావు. ఈ విధంగా స్త్రీతో దేవుడు ఏం చెప్తున్నాడు? స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదన నేను మిక్కిలి హెచ్చించదను. వేదంతో పిల్లను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలును. ఇంత పూర్వం వారిద్దరూ సమానంగా ఉండేవారు. ఇద్దరు ఏక మనసుతో ఏక ఆత్మతో చక్కగా వారి పనులు వారు చేసుకుంటూ ఉండేవారు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క పండు తిన్నదా తర్వాత ఇక అధికారము ఆదాముకు వచ్చేసింది. ఆదాము ఏలడం మొదలుపెట్టాడు. ఇక ఈమె విధేయురాలైపోయింది. ఆలోచించేద్దాం, ఎంత భయంకరమైన స్థితి. అయితే I will greatly multiply thy sorrow and thy conception. In sorrow thou shalt bring forth children, and thy desire shall be to thy husband, and he shall rule over thee. ఆదాముతో దేవుడు ఏం చెప్పాడు?
నీవు నీ భార్య మాట విని, ఎవరి మాట విన్నాడండి? దేవుని మాట వినలేదు. విన్నాడు కానీ పెడచెవిన పెట్టాడు. ఆ ఏమవుతుందిలే. ఆదాము భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపించబడింది. నేల ఎంతండి? ఆదాము నిలబడినంత స్థలమా, లేకపోతే ఏదైనా తోట? ఎంత శపించబడింది? సర్వలోకము అంతా కూడా, సర్వభూమి అంతా కూడా, భూమంతా కూడా శపించబడింది నీ నిమిత్తము. జాగ్రత్త, నీ నిమిత్తము ఎంత నష్టం కలిగిందో ఆలోచన చేయి. అయితే నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. And unto the Adam he said, because thou hast hearkened unto the voice of your wife, and hast eaten of the tree of which I commanded thee not to eat, thou shalt not eat of it. And cursed is the ground for thy sake. In sorrow shalt thou eat of it all the days of your life. జీవితాంతము శాపమే, జీవితాంతము దుఃఖముతో వేదనతో ఆ యొక్క పని చేసుకొని తినుటే. ఎందుకంటే భూమంతా శపించబడిన తర్వాత భూమికి ఏం కలిగింది? ముండ్ల తుప్పలు, గచ్చ పొదలు, బలు రక్కసి ఆ యొక్క పొదలు మొలిపించింది. పొలములో ఏమైంది? గచ్చ పొదలు, ముళ్ళ తుప్పలు, ఇవన్నీ క్లియర్ చేసుకుంటే కానీ, దున్నితే కానీ, మెత్తగా నీరు పడితే కానీ అప్పటి వరకు ఏ విత్తనం వేయలేదు. ఇంత పూర్వం ఏదైనా తోట ఎలా ఉండింది? చాలా చక్కని పైరు వేసుకున్నట్టుకి అనువుగా ఉండింది భూమి. గచ్చ పొదలు లేవు, ముళ్ళ తుప్పలు లేవు. ఎంత బాగుంది. దేవుడు ఆవిరి చేత ఆ యొక్క భూమిని తడపగా మెత్తగా చక్కగా ఉన్నప్పుడు ఆయన నాట్లు వేసుకుంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఏం జరిగింది? గచ్చ పొదలు, ముళ్ళ తుప్పలు. నువ్వు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు. ఇది దేవుడు ఆది కాలములో మరి ఆ యొక్క తొలి లేక ఆ తొలి దంపతులతో మరియు అపవాదితో దేవుడు వారికి ఇచ్చిన భయంకరమైన శాపం. ఆజ్ఞ మీరినందువల్ల, ఆజ్ఞ మీరినందువల్ల ఇక్కడ మనము అదే చూస్తున్నాం.
బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములను స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఎందుకన్నా ఈ యొక్క ఉగ్రత శాపముతో భారముతో జీవితము గడుపుతున్న ఈ మానవుణ్ణి విడుదల చేసుకొనుటకు ఆయన ఈ లోకమునకు రావలసి వచ్చింది. ఈ లోకమునకు ఆయనే బలి పశువుగా రావాల్సి వచ్చింది. కాబట్టి నా కొరకు నా కొరకు అని ఇక్కడ వ్రాస్తున్నాడు. నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. ఎంత కాలము పడుతుంది? ఎప్పటి నుంచి ఆయన వస్తున్నాడు? పురాతన కాలము నుండి. ఈ వాగ్దానం ఎప్పుడు చేశాడు ఆదమవ్వలతో? పురాతన కాలం నుండి శాశ్వత కాలం వరకు, రానున్న శాశ్వత కాలం, యుగ యుగములు ఆయన శాశ్వత కాలము ఉంటుంది, కలకాలము. నా ప్రియమైన వాళ్ళ, దేవుని యొక్క అద్భుతమైన దయా సంకల్పము ఇది. ఆయన శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచూ ఉన్నాడు. విడిచిపెట్టలేదు మానవుడిని. ఆయన విడి విడిచిపెట్టే దేవుడు కాదు నా ప్రియమైన వాళ్ళారా, విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మన వెంబడి ఉండే దేవుడు, మన చేయి పట్టుకొని నడిపించే దేవుడు, అంత గొప్ప దేవుడు. అందువలన మీకా గ్రంథం ఐదు మూడులో, కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లలను పిల్లలకును ప్రసవమగు స్త్రీ పిల్లను కను వరకు ఆయన వారిని అప్పగించును. ఆయన వారిని అప్పగించు. ఈ యొక్క పురిటి నొప్పులతో స్త్రీ ఉన్నది. ఈ స్త్రీ ఆ నొప్పులతో బిడ్డను కనే వరకు ఆయన వారిని అప్పగించును. అప్పుడు ఆయన సహోదరులు శేషించిన వారు ఇశ్రాయేలులతో కూడా తిరిగి వస్తారు. ఇక్కడ నీవెందుకు కేకలు వేయుచున్నావు? ప్రసవ వేదన పడుచున్న స్త్రీ కేకలు వేయదా? ఆమెకు బాధ ఉండదా? వేదన ఉండదా? తట్టుకోగలదా? ఎందుకు కేకలు వేయుచున్నావు? నీకు రాజు లేకపోవటే కదా, నీ ఆలోచనకర్తలు నశించిపోవుట చేతనే కదా ప్రసూతి స్త్రీకి వచ్చిన వేదనలు నీకు వచ్చినవి. ప్రసూతి స్త్రీకి వేదన ఆ యొక్క నొప్పులతో బాధపడుతుంది. ఇప్పుడు ఎవరికి వచ్చి? సీయోను కుమారికి, ఇశ్రాయేలీయుల కుమారికి ఈ వేదన వచ్చింది. సీయోను కుమారి నాలుగు పది, ప్రసూతి స్త్రీ వలనే నీవు వేదన పడి ప్రసవించు. నువ్వు నొప్పులు నొప్పులు పడు, కంగారు పడకు, నొప్పులు రావాలి.
బాధ లోపల ఉన్న పిండము కదిలి కిందికి రావాలి. నా ప్రియమైన వాళ్ళారా, అప్పుడే కానీ ఏ కోత లేకుండా, ఏ ఆపరేషన్ లేకుండా చక్కగా బిడ్డ బయటకు వస్తుంది. నీవు ఓర్చుకోవాలి. ప్రసూతి స్త్రీ వలనే నీవు వేదన పడు, ప్రసవించు. నీవు పట్టణం విడిచి బయట వాసం చేతు, బబులోను పురం వరకు నువ్వు వెళ్ళదు, అక్కడే నువ్వు రక్షణ పొందుదు. అప్పుడే చెప్పేశాడు దేవుడు, బబులోను పురం వరకు నువ్వు వెళ్తావు, శత్రువుల్ని ఈడ్చుకొని పోతారు, శత్రువులు నిన్ను కబలించి వేస్తారు. యెరూషలేము పట్టణము చుట్టూ మూకుమ్మడిగా వారు దాడి చేస్తున్నారు. కాబట్టి సమూహముగల సమూహములుగా కూడుదానా, సమూహములుగా రండి, ఎదుర్కొనండి, ఎదుర్కొనండి. ఆయన చేతిలో గండ్రగొడ్డలు ఉంది, ఎదుర్కొనండి శ్రమల్ని, వేదనని. కదం తొక్కి నీ యొక్క ఆ యొక్క ఈ డెక్కలతో కదం తొక్కు, కళ్ళము తొక్కు, పనలను తొక్కు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. నా ప్రియులరా, అక్కడ వేదనతో ఉన్నప్పుడు ఆమె రక్షణ పొందాలి. అది దేవుని ప్రణాళిక. ఎందుకు దేవుడు బాధలు, వేదనలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటికీ కూడా పర్మిషన్ ఇస్తాడు. మన మీదకి రావాలని పర్మిషన్ తెచ్చుకొని అపవాది చేస్తుంది. ఎందుకనగా నువ్వు రక్షణ పొందాలి కాబట్టి, నువ్వు ప్రసవేదన పడాలి కాబట్టి, నీవు దేవుని గోజాడుకోవాలి కాబట్టి, నీ హృదయము పశ్చాత్తాపంతో నిండిపోవాలి కాబట్టి ఆయన ఏం చేస్తాడు? ఆయన ప్రసూతి వేదన పెడతాడు. అక్కడ నీవు రక్షణ పొందువు పొందుదువు. అక్కడనే యెహోవా నీ శత్రువుల చేతిలో నుంచి విమోచించును. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును. ఎంత బాగుందండి ఈ ఉదయకాల సమయం అందు. ఇశ్రాయేలీలు శ్రమ పడాలి, వేదన పడాలి, అరుపులు, కేకలు దేవుని సన్నిధిలో, అయ్యా విడిపించు, విమోచించు, మేము దుష్టులము, దుర్మార్గులము, గర్వాంధులమై పాపం చేసామని కేకలు వేయాలి. దేవుని సన్నిధిలో సరి చేసుకోవాలి. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆలోచన చేద్దాం. దేవునికైతే ఎఫ్రాయిమును చేయి పట్టుకొని వానికి నడక నేర్పిన వాడని నేనే, అంత బాగా ప్రేమించాడు. వారిని కౌగిలించుకొనిన వాడను నేనే, నేనే వారిని స్వస్థపరిచిన వాడను. అయినను ఆ సంగతి వారికి మనస్సున లేదు, పట్టలేదు, ఏమెరగనట్టు ఉన్నారు. ఎవరు రక్షించారు? ఎవరు వారిని స్వస్థపరిచారు? ఎవరు చెయ్యి పట్టుకొని నడిపించారు ముందుకు? ఏమి ఎరగనట్టుగా తప్పించుకున్నారు, పట్టనట్టు ఉన్నారట.
ఆలోచన చేద్దాం. ఒకడు మనుషులను, హోషేయ పదకొండు నాలుగు, ఇందాక మనము చూసింది హోషేయ పదకొండు మూడు. ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లు, మనుషులను ఏం చేస్తున్నాడు? ఒకడు తోడుకొని వెళ్తాడు, చెయ్యి పట్టుకుని దగ్గరగానే తోడుకొని వెళ్తాడు. తోడుకొని పోవునట్లుగా స్నేహబంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి స్నేహబంధములతో దగ్గరగా నడుస్తూ, దగ్గరగా చేయి పట్టుకొని ముందుకు వెళ్తూ, మరి అనేకమైన సంభాషణలు హృదయం విప్పి మాట్లాడుకుంటూ ఆయన దగ్గరగా ఉండి వారిని ప్రేమతో బంధించి ఆకర్షించాను. ఒకడు పశువుల మీదకి కాడిని తీసినట్లు నేను వారి కాడి కూడా తీసివేశాను. వారి ఎదుట భోజనము పెట్టి తిని, శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచూ ఉన్నది. కీర్తనాకారుడు ఇరవై మూడో అధ్యాయంలో. అలాగా శత్రువుల ఎదుట ఆయన భోజనం సిద్ధపరిచాడట. దేవునికి మహిమ కలుగునుగాక. అంతటి గొప్ప దేవుడు. ఐగుప్తు దేశమునకు వారు మరలా దిగిపోవు పోరు, కానీ నన్ను విసర్జించినందున అష్షూరు రాజు వారి మీద ప్రభుత్వం చేశాడు. ఐగుప్తు రాజ్యము నుండి విడుదల చేశాడు కాబట్టి, విమోచించాడు కాబట్టి ఇక ఆ రాజు చేతికి మరలా అప్పగించలేదు. కానీ ఎవరి ఎవరికి అప్పగించబోతూ ఉన్నాడు? అష్షూరు రాజు, బబులోను రాజుకి. అక్కడ ఆ డెబ్బది సంవత్సరములు ఆ ప్రభువుకి మొర్ర పెట్టారు. డెబ్బది సంవత్సరములు వారికి బానిస బానిసలుగా ఉన్నారు. ఆలోచన చేద్దాం. వారు చేయుచున్న యోచనలు బట్టి యుద్ధము వారి పట్టణములను ఆవరించు. ఎందుకంటే ఈ దినాలలో ఇశ్రాయేలు వారికి ఏమాత్రం కూడా రెస్ట్ లేకుండా భయంకరమైన ప్రాణాపాయ స్థితిలో యుద్ధం చేస్తున్నారు. ఎందుకు ఎందుకు ఎందుకనగా వారి యోచనలు బట్టి, వారి యొక్క నటనా జీవితం బట్టి, వారి పారంపర్య ఆచారములతోనే దేవుని మహిమపరుస్తున్నారు. కానీ వారు అపవిత్రులైపోయి ఉన్నారు. వారు దేవుని నిష్ఠగా పరిశుద్ధతతో ఆ ప్రభు యొక్క మరి చిత్తమును నెరవేర్చుకుంటూ ఆయన పర్ణశాల పండుగలు వారు చేసి ఉన్నారు. కాబట్టి శత్రువు అదును చూసి రాకెట్లతో దాడి చేసి విరుచుకుపడి ఇప్పుడు ఇశ్రాయేల్తో యుద్ధం చేస్తున్నారు. వీరు కూడా కంటిన్యూస్గా యుద్ధం చేస్తున్నారు, ఆగట్లేదే మాత్రం. ఆలోచించారు. ఈ ఉదయకాల సమయమందు ఎందువల్ల ఇంత భయంకరమైన పరిస్థితి అనగా వారి యొక్క ఆలోచనలు, యోచన పవిత్రంగా లేదు, దేవునికి అగెనిస్ట్గా ఉంది. వారి పట్టణములు ఏమైపోయాయి అన్నమాట, వారి యోచనలను ఆచరిస్తూ ఉన్నారు కాబట్టి, ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి, దుర్మార్గమైన ఆలోచనలు కాబట్టి ఆ పట్టణములను ఆ యొక్క గతి ఆవరిస్తుంది. అది వారి పట్టణపు గడియలు తీసి వారిని మింగివేయును. నీ చెడు ఆలోచనలు పట్టణపు గేట్స్ తెరిచి నీ యొక్క ఆలోచనలతో నిన్ను మింగివేస్తుందట. చెడు తలంపులు ఎంత ప్రమాదకరం ఆలోచన చేయండి. ఈ ఉదయకాల సమయమందు నీ యోచనలు బట్టి యుద్ధము వారి పట్టణములను ఆవరించును. ఎంత భయంకరమైన స్థితి. ఉదయకాల సమయమందు ఆలోచన చేద్దాం. నన్ను విసర్జించవలనని నా జనులు తీర్మానం చేసుకున్నారు. ఎంత వేదన, కన్న తండ్రికి ఎంత వేదన. మహోన్నతిని తట్టు చూడవలనని ప్రవక్తలు పిలిచి వారు చెప్పినను చూచుటకు ఎవడూ యత్నం చేయలేదు. కనీసం వారు బుర్ర కూడా తిప్పలేదు. ఇది వారి యొక్క స్థితి. అందువలన నా ఉగ్రతాగ్నిని బట్టి నాకు కలిగిన యోచనను నేను నెరవేర్చను. ఆయన ఏమైతే నిర్ణయం చేసుకుని ఆశీర్వదించాలనుకున్నాడో ఆ యొక్క నిర్ణయాన్ని మార్చుకున్నాడు దేవుడు. నేను మరలా ఎఫ్రాయిమును లయపరచను, నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడను గాని మనుషుడను కాను, మిమ్మును దహించునంతగా నేను కోపించను. దేవుడు ఎంత దీర్ఘశాంతవంతుడు, కరుణా వాత్సల్యత కలిగినవాడు. నేను మిమ్మల్ని ఉగ్రతతో నేను కాల్చను, వేధించను, కానీ నేను మరలా లయపరచను అంటున్నాడు. నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడను, నేను మనుషుణ్ణి కాదు, కాబట్టి మిమ్మల్ని దహించినంతగా నేను కోపించను. ఎంత బాగుంది. దేవునికి మహిమ కలుగుగాక. ఆయనకి కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. ఎంత బాగుందండి. It is his exceeding love and concern. I will not execute the fierceness of mine anger. I will not return to destroy Ephraim, for I am God and not a man, the Holy One in the midst of thee, and I will not enter into the holy city. Hallelujah. ఆ విధంగా ప్రభు నేను వారిని లయపరచను అంటున్నాడు. ఎంత మంచి వాగ్దానం అండి. వారు కోపం పుట్టించినప్పటికీ వారు ప్రభు మరి దుఃఖపడినట్టుగా వారి యోచనలు మరి అపవిత్రంగా దేవునికి ఎగెనిస్ట్గా ఉన్నప్పటికీ కూడా ఆయన విడవలేదు. అంత గొప్ప దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయమందు ఆ దినమున ఇశ్రాయేలు శేషమును యాకోబు కుటుంబీకులలో తప్పించుకున్న వారును తమను హతము చేసిన వారిని ఇకను ఆశ్రయింపక సత్యమును బట్టి ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్రయించెదరు. హల్లెలూయా. తమను హతము చేసిన వానిని ఇక ఆశ్రయించరు.
ఎవరండి? అపవాది. అపవాది వారిని ఏం చేసింది? హతము చేయాలని యోచన చేయించింది. కానీ ఆ ప్రభు ఏం చేస్తున్నాడు? తమను హతము చేసిన వారిని ఇకను ఆశ్రయింపక ఆశ్రయింపక సత్యమును బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్రయించారు. ఇట్టి దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన వాళ్ళ, ఇట్టి దేవుని మనము పశ్చాత్తాపపడి మన జీవితమును ప్రభుకి అంకితం చేసుకుందాం. ఆయన మరలా మన ఎడల జాలిపడే దేవుడు. హల్లెలూయా.